హలో అండి, ఈరోజు వీడియోలో బెండకాయతో వేపుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము బెండకాయలను వాష్ చేసుకునేసి తడి లేకుండా తుడుచుకొని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లిపాయలు అలాగే కొన్ని వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, పసుపు, ధనియాల పొడి వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకునేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకైతే మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసి వేయించేసుకుందాం. ఇలా వేయించేటప్పుడు మనము ఫస్ట్ అయితే ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఆయిల్ వేయకుండానే మనము జిగురు పోయేలాగా బాగా వేయించుకుందాం. ఈ బెండకాయల్లో జిగురు పోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జిగురు అయితే పోయింది కదండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి మరొక టూ మినిట్స్ అనేది వేయించుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల మనకు ఈ బెండకాయల్లో జిగురు కూడా పోతుంది, అలాగే పచ్చి వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా బాగా వేయించేసుకుందాం. ఇప్పుడైతే ఇవి మనకు వేగిపోయాయి. వీటినైతే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకునేసి ఇంకొక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాక అందులోకైతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది ఈ ఫ్రైకి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అలాగే కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించేసుకుందాం. ఇలాగా వేగేటప్పుడు మనము కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసామంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే రైస్లోకి కావచ్చు, చపాతీలోకి కావచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ అయితే మనకు రంగు మారాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న పొడినైతే ఇందులోకి వేసేసుకుందాం. ఇలా పొడి వేసాక మనము సిమ్లో పెట్టుకునేసి మిక్స్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలాగా టూ టు త్రీ మినిట్స్ అయితే మనము బాగా మిక్స్ చేసుకోవాలి. వేయించేటప్పుడు అయితే మనకు మంచి అరోమా అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దాం. ఇలా బెండకాయ ముక్కలు యాడ్ చేశాక వీటికైతే మనము ఆ పొడి మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అయితే మనము కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ అయితే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.